Hello friends, welcome to my channel. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఆంధ్ర స్టైల్లో చేపల పులుసును ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చేపల పులుసును ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నేను నా స్టైల్లో ఎలా వండుతున్నానో చూపిస్తున్నాను, చూసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా 1 కేజీ చేపను తీసుకున్నాను ఫ్రెండ్స్. వాటిలో కొంచెం ఉప్పు, పసుపు వేసుకుని బాగా కలుపుకుని వాటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల అందులో ఉన్న నీసు వాసన పోయి మంచిగా అందంగా కనపడతాయి చేప ముక్కలు. వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మీడియం సైజ్ 4 ఉల్లిపాయలను, 4 పచ్చిమిరకాయలను కోసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయి బాగా హీట్ అయ్యాక దానిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని వేసి బాగా మగ్గనివ్వండి. అటు ఇటు తిప్పి బాగా మగ్గనివ్వండి ఫ్రెండ్స్. ఆనియన్స్ మగ్గుతూ ఉండగా 50 గ్రాముల చింతపండుని తీసుకుని వాటర్లో నానబేసి ఒక 10 నిమిషాల పాటు నాననివ్వండి ఫ్రెండ్స్. ఆనియన్స్ మగ్గాక దాంట్లో 2 కరివేపాకు రెబ్బలను వేయాలి. ఆనియన్స్ బాగా మగ్గాలి. మనం ముందుగా వాష్ చేసుకున్న చేప ముక్కలను అందులో వేసి కొంచెం మీకు టేస్ట్కి తగినంత ఉప్పును వేయండి ఫ్రెండ్స్. ఉప్పు అంతా చేప ముక్కలకు కలిసేలాగా అలా కుదపండి ఫ్రెండ్స్. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల పసుపును వేయండి ఫ్రెండ్స్. 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేయండి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక అటు ఇటు బాగా మిక్స్ చేయండి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారాన్ని వేయండి ఫ్రెండ్స్. కారం వేసాక కొంచెం వాటర్ని వేయండి ఫ్రెండ్స్. మనం ముందుగా నానబెట్టిన చింతపండు గుజ్జును వేసుకోవాలి. చేపల పులుసును చేపల పులుసును అటు ఇటు తిప్పుకోండి ఫ్రెండ్స్. మూత పెట్టి 2 నిమిషాల పాటు బాగా మగ్గించుకోండి ఫ్రెండ్స్. ఇంకొకసారి చేపల పులుసును అటు ఇటు తిప్పండి ఫ్రెండ్స్. కొంచెం సేపు మగ్గించాక ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ముందుగా కట్ చేసుకున్న 2 కొత్తిమీర రెబ్బలను వేయండి ఫ్రెండ్స్. మనం ముందుగా నూరి ఉంచుకున్న మసాలా పౌడర్ని కూడా ఒక స్పూన్ వేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. 2 నిమిషాల పాటు ఉడకనిచ్చి స్టవ్ను ఆఫ్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీ అయిన ఆంధ్ర స్టైల్లో చేపల పులుసును ఇలా వండాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ చేపల పులుసును వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా స్టైల్లో చేపల పులుసు మీకు గనక నచ్చినట్లయితే ఒక్క లైకే ఉండండి ఫ్రెండ్స్. Bye friends.